Hello friends, welcome back to our channel. దాదాపు ప్రతి ఇంట్లో దేవుడికి పూజ చేస్తాం, దేవుడి మంత్రాలను జపిస్తాం. పూలు, పండ్లు, పాలు వంటి వాటిని స్వామివారికి సమర్పించి పూజలు చేస్తూ ఉంటాం. అయితే పూజకు కొన్ని నియమాలు ఉంటాయట. ఎలా పడితే అలా దేవుణ్ణి ప్రార్థించకూడదట. ఓ పద్ధతి ప్రకారం పూజించాలట. అంతేకాదు, మనం తెలిసి తెలియక చేసే కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటామని, ఆ పొరపాట్లు చేయకూడని చేయకూడదని నిపుణులైతే చెప్తున్నారు. దేవుడికి పూజ చేసే క్రమంలో అగరబత్తీలు వెలిగిస్తాం. ఆ వెలిగించిన అగరబత్తీలు పొగ రావాలని చాలామంది ఊదుతూ ఉంటారు. కానీ నిజానికి అలా ఊదకూడదట. ధూపం కూడా వెలిగించిన తర్వాత దానిని అలా వదిలేయాలట. అప్పుడు మంచి జరుగుతుందంట. అలా కాకుండా నోటితో ఊదితే దోషం జరిగే ప్రమాదం కూడా ఉంది. ఇక భోజనం చేసిన తర్వాత మనం పూజ చేయకూడదు. భోజనానికి ముందు మాత్రమే పూజ చేయాలి. ఎందుకంటే భోజనంలో ఉల్లిపాయలు, ఇతర ఆహార పదార్థాలు తీసుకుంటాం. ఆ వాసన నోటిలోనే ఉంటుంది. అలా ఆ నోటితో మంత్రోచ్చారణ చేయకూడదట. అందుకే శుభ్రంగా స్నానం చేసి భోజనానికి ముందు పూజ చేయాలి. అలాగే పొగాకు తాగిన తర్వాత కూడా దేవుడికి మంత్రార్చన చేయకూడదు. పూజ చేసే సమయంలో చిరిగిన దుస్తులను ఎప్పుడూ ధరించకూడదు. చిరిగిన దుస్తులు దరిద్రానికి సంకేతం. కాబట్టి శుభ్రంగా ఉన్న దుస్తులను మాత్రమే ధరించాలి. అంటే దేవుడికి పూజించే పూలల్లో తులసి ఆకులను కలుపుతూ ఉంటారు. అలా తులసితో పూజించడం మంచిదని భావిస్తారు. కానీ వినాయకుడికి పెట్టకూడదట. గణేశుడికి తులసి ఆకులతో పొరపాటును కూడా పూజ చేయకూడదు. తులసి ఆకు స్నానం చేయకుండా మొక్క నుండి కోయకూడదు. అలా స్నానం చేయకుండా ఆకులను కోస్తే వాటిని ఏ దేవుడు అంగీకరించరట. అదేవిధంగా ఆదివారం తులసి మొక్కకు నీరు పోయకూడదు. అది ఇంటికి మంచిది కాదు. పుష్పాన్ని శివునికి ఎప్పుడూ పెట్టకూడదు. కార్తీక మాసంలో విష్ణుమూర్తికి ఈ పుష్పాన్ని పట్టడం మంచిది. ఉపయోగించడం సర్వసాధారణం. కానీ గడ్డకట్టిన నీళ్లతో కూడిన నెయ్యిని దేవుడికి సమర్పించకూడదు. నీటి వాసన కూడా తగలకూడదు. నెంబర్ ఎయిట్, ఒక దీపం నుంచి మరొక దీపానికి ఎప్పుడు వెలిగించకూడదు. ఇది అనారోగ్యం, పేదరికాన్ని ఆహ్వానిస్తుంది. దీపం దక్షిణ వైపు ఉండకూడదు. నెంబర్ నైన్, స్నానం చేసేటప్పుడు దేవుని విగ్రహాలను కడగడం, బొటన వేలుతో రుద్దడం లాంటివి చేయకూడదు. ఇది దేవునికి కోపం తెప్పిస్తుంది. నెంబర్ టెన్, లక్ష్మీ పూజ శ్రావణ నక్షత్రంలో లేదా రితికా తిథిలో ఎప్పుడూ పూజించకూడదు. నెంబర్ లెవెన్, పూజ్యమైన ఆరాధనా సమయంలో గౌరవప్రదమైన వ్యక్తి వచ్చినట్లయితే అతన్ని విస్మరించకూడదు. వారిని అభినందిస్తూ కొనసాగించడమే ఆరాధన. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.